అందరికీ నమస్కారం. మల్లె మొక్క గురించి మళ్ళీ ఒక మంచి వీడియో వచ్చేసిందండి. చిన్న మొక్క కూడా పిచ్చి పిచ్చిగా పూలు పోయాలి, ఆకులు తక్కువగా మొగ్గలు ఎక్కువగా ఉండాలి, క్వాలిటీ ఇంకా క్వాంటిటీ ఆఫ్ ఫ్లవర్స్ చక్కగా ఉండాలంటే నేను చెప్పబోయే చిట్కాలు పాటించండి, పువ్వులు అద్భుతంగా పూస్తాయి. మరి అవేంటో తెలుసుకునే ముందుగా మీరు ఎవరైనా సరే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి వీలైతే కనీసం ఒకరికైనా సరే షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. నేను చెప్పిన కంటెంట్ నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి, నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు కూడా కామెంట్ చేయండి. చూసారు కదా మల్లె మొక్క అండి. వీటి గురించి నేను రీసెంట్గా చాలా వీడియోలు కూడా చేశాను. మీరు ఒకసారి అవన్నీ చూస్తే మీకు ఏమైనా సరే డౌట్స్ ఉంటే చాలా వరకు క్లారిఫై అవుతాయి. మళ్ళీ అవన్నీ నేను రిపీట్ చేయదలుచుకోలేదు. ఇంత చిన్న మొక్కకు కూడా ఆకులు తక్కువగా మొగ్గలు ఎక్కువగా ఉండాలంటే మాత్రం వాటికి ఫర్టిలైజర్స్ కూడా రెగ్యులర్గా ఇస్తూ ఉండాలి. అన్నిటికంటే ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే ఎండాకాలం కదా, ఎండలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి రెండు పూట్ల వాటర్ ఇవ్వాల్సిన అవసరమే లేదండి. మొక్కకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ ఇవ్వండి. ఎక్కువగా వాటర్ ఇవ్వడం వల్లే మొక్క చాలా ఇబ్బంది పడుతుంది. కొంచెం తేమగా ఉండేలాగా చూసుకోండి. మరీ ఎక్కువగా వాటర్ ఇస్తే అది ఫంగస్ వస్తుంది, ఇంకా చాలా రకాల ప్రాబ్లమ్స్ అనేది దారితీస్తుంది. కాబట్టి వాటర్ వీలైనంత వరకు చూసి జాగ్రత్తగా ఇవ్వాలి. మరి ఈరోజు నేను ఒక సూపర్ ఫర్టిలైజర్ ఇస్తున్నాను, హోమ్ మేడ్ ఫర్టిలైజర్ అండి. అదేంటంటే పుల్లటి మజ్జిగ. ఇది ఇవ్వడం వల్ల మొగ్గలు రాలిపోవడం తగ్గుతుంది, ఇంకా క్వాలిటీ ఆఫ్ ఫ్లవర్స్ కూడా చాలా చక్కగా పెరుగుతూ ఉంటుంది. అంటే మొగ్గలు ఒక్కోసారి చిన్న సైజులో వస్తాయి, లేదంటే మాడిపోతూ ఉంటాయి కదా, విచ్చుకోక ముందే రాలిపోతూ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఈ పుల్లటి మజ్జిగ చాలా బాగా పనిచేస్తుంది. నేను ఈ పుల్లటి మజ్జిగని ఇచ్చిన తర్వాత ఇంకా కొన్ని రకాల లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చానండి. ఎందుకంటే సమ్మర్ సీజన్ కాబట్టి వారానికి రెండు సార్లు కంపల్సరీగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ఇంతకుముందు చెప్పినట్టుగా సడన్గా వర్షాలు పడుతున్నాయి అని చెప్పాను కదా, అలా పడడం వల్ల ఇదిగోండి ఆకులలో ఇలా చేంజెస్ వస్తాయి. ఒక్కొక్కసారి పెస్ట్ అనేది అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే మిగతా మొక్కలకి ఏదైనా సరే పెస్ట్ ఉందనుకోండి, వీటికి కూడా తొందరగా వస్తుంది అనమాట. అవన్నీ రాకుండా ఉండాలంటే మనం ముందుగానే వీటికి జాగ్రత్తలు అనేది పాటించాలి. ఇక్కడ మీరు గమనిస్తే మొక్క చాలా హెల్తీగా ఉంది, వాటికి ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. ఎందుకంటే నేను ఆల్రెడీ వీటిని ప్రిపేర్ చేసి పెట్టాను. మట్టిలో కొన్ని రకాల సాలిడ్ ఫర్టిలైజర్స్ కూడా ఇచ్చాను. అది ఇచ్చిన తర్వాతనే మొక్క హెల్తీగా ఉంది. మనం ఎన్ని రకాల లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చినా కానీ సాలిడ్ ఫర్టిలైజర్ ఇంపార్టెన్స్ వేరండి, అది కూడా మనం రెగ్యులర్గా ఇవ్వాలి. అయితే ఈ మే నెలలో మాత్రం అసలు సాలిడ్ ఫర్టిలైజర్స్ అనేది మొక్కలకి ఇవ్వకూడదండి. ఎందుకంటే టెంపరేచర్స్ ఎక్కువగా ఉండడం వల్ల హీట్ జనరేట్ అవుతుంది, మొక్కలు కొంచెం ఇబ్బంది పడే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఈ ఒక్క నెల మాత్రం కంప్లీట్గా సాలిడ్ ఫర్టిలైజర్స్ అనేది అవాయిడ్ చేయాలి. అంటే మనము neem cake powder, compost, Epsom salt, seaweed granules అవన్నీ ఇస్తూ ఉంటాం కాబట్టి అవన్నీ ఏమి ఇవ్వకూడదు. అవి స్లో రిలీజ్ ఫర్టిలైజర్స్. అవి మొక్కలకి ఇచ్చినప్పుడు లైట్గా హీట్ జనరేట్ అవుతుంది కాబట్టి ఈ నెల మాత్రం ఆపేసేయండి. నెక్స్ట్ మంత్ నుంచి మీరు చక్కగా ఇవ్వచ్చు.
వీలైనంత వరకు వారానికి రెండు సార్లు తప్పకుండా లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఇంతకుముందు చెప్పినట్టుగా నేను పుల్లటి మజ్జిగని మొక్కకి ఇవ్వబోతున్నాను అని చెప్పాను కదా. ఇది జనరల్గా ఇచ్చే పుల్లటి మజ్జిగ కాదండి. మనం ఎలాగో పుల్లటి మజ్జిగని రకరకాలుగా మొక్కలకి ఇస్తూ ఉంటాం కదా. ఇందులో నేను బెల్లం కూడా వేసి ఫర్మెంట్ చేశాను. బెల్లం వేయడం వల్ల మట్టిని చాలా బలంగా మారుస్తుంది అనమాట. ఎందుకంటే మనకి కంటికి కనిపించని సూక్ష్మజీవులు చాలా ఉంటాయి. అవన్నీ చక్కగా బ్రతకాలి, ఎండ వేడి తట్టుకొని మొక్కలు హెల్తీగా బ్రతకాలంటే ముందుగా మనకి మట్టిని బలంగా మార్చుకోవాలి. వానపాములు ఉంటాయి, ఇంకా చాలా రకాల మంచి బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి వాటన్నిటికీ మనం చక్కటి ఫుడ్ అందించాలంటే మాత్రం ఇలాంటి చలువ చేసే ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉండాలి. మరి ఎంత క్వాంటిటీకి ఎంత బెల్లం తీసుకోవాలంటే హాఫ్ లీటర్ మజ్జిగకి కొంచెం బెల్లం ముక్క తీసుకొని వాటిని చక్కగా కలుపుకొని త్రీ టు ఫైవ్ డేస్ వరకైనా సరే నీడలో పెట్టుకొని ఫర్మెంట్ చేసుకోవాలి. రోజు ఒకసారి కలుపుతూ ఉండాలి. ఒకసారి మీరు కలపకపోతే మాత్రం బ్లాక్ కలర్లో ఫంగస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుందండి. అది మాత్రం వాడకూడదు, తీసుకెళ్ళి కంపోస్ట్ బిన్లో వేయండి. ఇలా చక్కగా ఉన్నది మాత్రం మొక్కలకి ఇవ్వాలి, ఎందుకంటే అలా ఇస్తే మళ్ళీ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇది ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలో మీకు చెప్తా నేను. మరి ఈ బెల్లాన్ని కొంచెం ఎక్కువైనా తక్కువైనా కలుపుకుంటే ఏమీ కాదండి, మొక్కలకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఎంత రేషియోలో వాటర్ కలుపుకోవాలంటే మాత్రం మీరు చిన్న మొక్కలకి ఇవ్వాలనుకుంటే వన్ is to fifteen రేషియోలో కలుపుకొని ఇవ్వచ్చు. అదే పెద్ద మొక్కలకైతే one is to ten ratio సరిపోతుంది. మరి మల్లె మొక్కకు ఒక్కొక్కటైనా వేరే మొక్కలకి ఇవ్వకూడదా అంటే అన్ని మొక్కలకి ఇవ్వచ్చండి, ఏమీ కాదు. చక్కగా ఫిల్టర్ చేసి మొక్క పైన స్ప్రే చేయండి, మట్టిలో కూడా ఇవ్వండి. వీలైనంత వరకు కొంచెం పలచగా చేసి ఇవ్వడానికి ట్రై చేయండి. అది మీరు ఏ మొక్కకి ఇస్తున్నారో చూసి జాగ్రత్తగా ఇవ్వాలి. ఇలా మీరు ఎన్ని రోజులకు ఒక్కసారి ఇవ్వచ్చు అంటే fifteen or twenty days gap ఇస్తూ ఇవ్వండి. మీకు ఇక్కడ ఒక డౌట్ వస్తుంది కదా, మీరు బెల్లం వేశారు కదా చీమలు వస్తాయని కొంతమంది నన్ను అడుగుతారు. చీమలు అసలు రావండి. బెల్లాన్ని మనం డైరెక్ట్గా ఇస్తే మొక్కలకి చీమలు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది, కానీ ఇలా ఫర్మెంట్ చేసి ఇవ్వడం వల్ల చీమలు అస్సలు రావు. నన్ను నమ్మండి, నేను ఇచ్చాను, నా మొక్కలు హెల్తీగా ఉన్నాయి. బెల్లాన్ని కూడా మనము రకరకాలుగా ఫర్టిలైజర్గా మార్చి మొక్కలకి ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇందులో మంచి బ్యాక్టీరియా ఉంటుంది, చాలా రకాల మినరల్స్ ఉంటాయి. అవన్నీ మొక్కల గ్రోత్కి చాలా యూస్ఫుల్ అవుతాయి. ఇది ఇచ్చిన తర్వాత మొగ్గలు అనేది చాలా వరకు మాడిపోవడం అనేది తగ్గిందండి. ఎందుకంటే చిన్న మొక్క కదా, కొంచెం ఎక్కువగా మొగ్గలు రావాలంటే మనం రకరకాల ఫర్టిలైజర్ అన్నీ ఇస్తూ ఉంటాము. అవి ఒక్కోసారి స్ట్రెస్కి వెళ్ళిపోతూ ఉంటాయి, వాటర్లో కూడా చేంజెస్ వస్తూ ఉంటాయి. కాబట్టి అవన్నీ వచ్చినప్పుడు ముందుగా మొగ్గలు అనేది రాలిపోవడం జరుగుతూ ఉంటుంది. అవన్నీ జరగకుండా ఉండాలంటే ఇలాంటి ఫర్టిలైజర్స్ అనేది మనం రెగ్యులర్గా ఇస్తూ ఉండాలి. మీరే చూసారు కదా, చక్కగా ఫ్లవర్ సైజ్ ఇంక్రీజ్ అయింది, మొగ్గలు కూడా చాలా బాగున్నాయి.
చిన్న మొక్క కూడా ఎంత ముద్దుగా ఎన్ని మొగ్గలు ఉన్నాయో మీరే చూడండి. ఆకులు తక్కువగా మొగ్గలు ఎక్కువగా ఉన్నాయా లేదా? మనం ఎటువంటి కెమికల్ ఫర్టిలైజర్స్ వాడిన అవసరమే లేదండి. ఇంట్లో ఉండే ఫర్టిలైజర్స్ తోటి చాలా ఈజీగా మొక్కలను పెంచుకోవచ్చు. ఒక సబ్స్క్రైబర్ ఇలా కమెంట్ చేశారు, మస్టర్డ్ కేక్ పౌడర్ని ఎండాకాలంలో ఇస్తే మొక్కలు చనిపోతాయి వేడి చేసి అన్నారు. నేను మీకు ఒకసారి జాగ్రత్తగా చెప్తున్నాను వినండి. మస్టర్డ్ కేక్ పౌడర్ని ఏప్రిల్ నెలలో ఇవ్వడం జరిగింది, మే నెలలో మాత్రం నేను ఇవ్వలేదండి. ఒకసారి జాగ్రత్తగా చూసి ఆ తర్వాత కామెంట్ చేయండి. మస్టర్డ్ కేక్ పౌడర్ని ఎండాకాలంలో ఇవ్వచ్చు, కాకపోతే ఎక్కువగా వాటర్ కలుపుకొని ఇవ్వాల్సి ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసి ఇవ్వాలన్నమాట, ఎందుకంటే వేడి చేస్తుంది, మొక్కలు కూడా ఇబ్బంది పడే ఛాన్సెస్ ఉంటుంది. అందుకే వీలైనంత వరకు మే నెలలో మస్టర్డ్ కేక్ పౌడర్ని ఇవ్వకపోవడం మంచిది. ఇంకా చాలా రకాల లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి, చలవ చేసే ఫర్టిలైజర్స్. ఎగ్జాంపుల్కి ఏంటంటే ఇలా పుల్లటి మజ్జిగ, కలబందతో చేసిన లిక్విడ్ ఫర్టిలైజర్స్ అన్నీ చాలా రకాలుగా ఉన్నాయన్నమాట. అవన్నీ ఇవ్వచ్చు. ఇక్కడ నేను ఏమి ఇచ్చానంటే ఇప్పుడు మీరు చూసారు కదా, అది ఎగ్ ఆయిల్ ఎమల్షన్ ఇచ్చానండి. ఎగ్ ఆయిల్ ఎమల్షన్ గురించి కూడా రీసెంట్గా వీడియో చేశాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. కోడిగుడ్డు, కలబంద, షాంపూ, ఆయిల్ ఇవన్నీ వేసి నేను ఇన్స్టెంట్ ఫర్టిలైజర్గా ప్రిపేర్ చేసి మొక్కలకి ఇచ్చాను. ఇది ఇచ్చిన తర్వాత కూడా చాలా చక్కగా రిజల్ట్ అనేది కనిపించింది. ఎందుకంటే ఒక్కొక్కసారి పెస్ట్ అనేది అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకా లీవ్స్ అనేది మనకి గ్రీన్ కలర్లో షైనీగా బ్రైట్గా ఉండాలంటే మాత్రం ఈ ఫర్టిలైజర్ అనేది తప్పకుండా మనం మొక్కలకి అనేది ఇవ్వాల్సి ఉంటుంది. కొంతమంది ఇలా అడుగుతున్నారు, ఆకులు అనేది లైట్ కలర్లోకి చేంజ్ అయిపోతున్నాయని అడుగుతున్నారు కదా, వాటికి రీజన్ ఏంటంటే వాటర్ అండి. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా వాటికి వాటర్ అనేది మనం ప్రాపర్గా ఇవ్వాలి. వాటర్ సరిగ్గా ఇవ్వకపోతే మట్టిలో కొన్ని బ్యాక్టీరియా ఇంకా అవన్నీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకా మొక్క కూడా కొంచెం ఇబ్బంది పడిపోతుంది. మనం ఇచ్చే పోషకాలు అనేది మొక్క తీసుకోలేకపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి వాటర్ని చూసి జాగ్రత్తగా ఇవ్వండి. ఒకసారి డ్రైన్ హోల్స్ సరిగ్గా ఉన్నాయా లేవో చెక్ చేసుకోండి. మట్టిలో తేమ ఉంటే సరిపోతుందండి. ఎక్కువసేపు వాటర్ నిలబడ్డాయంటే మాత్రం మొక్కలు బ్రతికే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటుంది. అలా లీవ్స్ అనేది కలర్ చేంజ్ అయినప్పుడు ఫంగిసైడ్ ఇచ్చిన తర్వాత ఒక two or three days gap ఇచ్చేసి వాటికి సీవిడ్ fertilizer అయినా లేదంటే హ్యూమిక్ యాసిడ్ అయినా ఏదైనా సరే ఇవ్వండి. అలా ఇవ్వడం ద్వారా మొక్కలు చాలా తొందరగా కోలుకుంటాయి. కానీ ఒకసారి డ్యామేజ్ అయిన మొక్కల్ని మనము కాపాడుకోవాలంటే కొంచెం ఇబ్బందేనండి. ఏదైనా సరే ముందు జాగ్రత్త చాలా మంచిది. ఇలా ప్రతిరోజు మొగ్గలు కావాలంటే మాత్రం మనం ఫర్టిలైజర్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా పువ్వులను తీసిన తర్వాత లైట్గా కొమ్మ చివర్లో కట్ చేసి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే మళ్ళీ కొంచెం టైం తీసుకొని పువ్వులు పోయడం మొదలు పడుతూ ఉంటుంది. మాకు చిన్న మొక్కకి ఎక్కువగా పూలు కావాలండి అని కొంతమంది అడుగుతూ ఉన్నారు.
వస్తాయండి. వాటికి కూడా కొంచెం కేర్ తీసుకోవాలి. అవన్నీ తీసుకుంటేనే కదా ఇలా పువ్వులు అనేది పూస్తూ ఉంటాయి. కానీ ప్రతిరోజు పూయాలంటే మాత్రం పాపం మొక్కను కూడా మనం ఇబ్బంది పెట్టిన వారం అవుతాము. వాటికి కూడా కొంచెం టైం ఇద్దాము. ఇలా పువ్వులను పూసిన తర్వాత కొంచెం గ్యాప్ తీసుకుంటుంది. మనము ఫర్టిలైజర్స్ ఇచ్చిన తర్వాత చక్కగా కొత్తగా చిగుర్లు మొగ్గలు అనేది రావడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎంత మొక్క అయితే అన్ని పువ్వులు వస్తాయండి. ఓ మరి బుట్టలు బుట్టలు పువ్వులు వస్తాయని మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి. వాటిని కూడా ఇబ్బంది పెట్టకండి. ఆ ఫర్టిలైజర్స్ అని ఈ ఫర్టిలైజర్స్ అని ఇచ్చేసి మొక్కను ఎందుకంటే అంత ఇబ్బంది పెడతారు. వాటికి ఏమి కావాలో దగ్గరుండి చూడండి. ఎంత అవసరమైతే అంతవరకే ఇవ్వండి. ఏదైనా సరే ఎక్కువగా చేస్తే నష్టం మనకే కదా. మరి ఇంకా వీటి గురించి మీకు ఏమైనా సరే డౌట్స్ ఉంటే నన్ను అడగండి. వీటి గురించి మన ఛానల్లో చాలా వీడియోలు చేశాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మీకు ఏమైనా సరే డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా మీ డౌట్స్ నేను క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. వీడియోని ఇంతసేపు చివరి దాకా చూసినందుకు చాలా thanks అండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. అలాగే మీకు మల్లె మొక్క అంటే ఇష్టం అయితే ఒక కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.